నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో మొన్నటికి మొన్న నల్గొండ యాదాద్రి జిల్లాలో అరటికాయల లోడుతోటి ఆవులు తరలించినటువంటి సీన్ మనం చూసాం. సో పెద్ద ఎత్తున పుష్ప సీను తలపించేలాగా, పుష్ప సీను రిపీట్ అయ్యేలాగా వరుస ఘటనలు తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంటూ ఉన్నాయి. సో ఇప్పుడు తాజాగా మొన్నేమో అరటికాయల లోడ్ తోటి ఆ గెలలతోటి దర్శనం ఇచ్చినటువంటి లారీ సీన్ కట్ చేస్తే లోపల 30 ఆవులు. ఇప్పుడు కూడా సేమ్ అటువంటి సీనే మళ్ళీ ఇప్పుడు రిపీట్ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములుగు దగ్గర పోలీసుల రైడ్స్లో దొరికినటువంటి పరిస్థితి. ఈ సిచ్యువేషన్ మనం ఒకసారి వెహికల్స్లో మీకు చూపిస్తాను. సేమ్ పుష్ప సీన్లో లాగానే టమోటాల లోడ్ తోటి ఉన్నటువంటి లారీ ఇది చూస్తే బయట నుంచి కానీ చూస్తే ఖచ్చితంగా టమోటాల క్రేట్స్ తోటి నిండిపోయినటువంటి ఒక ఎయిచర్ వాహనం. దీంట్లో చూస్తే బయట నుంచి చూస్తే ఏమి అనుమానం రాదు, కానీ లోపల చూస్తే ఇది మొత్తం ఓపెన్ చేసి ఆ టమోటాలకు సంబంధించినటువంటి మొత్తం వ్యవహారాన్ని తీస్తే అప్పుడు లోపల గోవులు ఉన్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అనేది ఇక్కడ క్వశ్చన్. చూడండి ఒకసారి మీకు విజువల్ చూపిస్తా. ఎస్, ఎంత పకడ్బందీ సెటప్ అంటే లోపల పూర్తి స్థాయిలో మొత్తం ఆ క్రేట్లను నింపుకొని అందరి కళ్ళు కప్పి ఇట్లా యథేచ్ఛగా అక్రమ దందాకు, గోవుల అక్రమ దందాకు ఇవాళ తెరలేపుతున్నారు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి ఎందుకు ఇంత కర్కోశంగా, ఇంత దారుణంగా ఎందుకు గోవులను తరలించాల్సి వస్తుంది అంటే అది కూడా మరీ ముఖ్యంగా హైదరాబాద్కే తరలిస్తున్నటువంటి పరిస్థితి. మాట్లాడదాం దీని గురించి సీరియస్గా. అసలు ఏంది ఇన్ని చట్టాలు ఉన్నా కూడా ఎందుకు? ఇదిగోండి, అయ్యో పక్క ఏమీ తెలియనటువంటి అవి మూగజీవాలు రోధిస్తున్నటువంటి పరిస్థితి. దాదాపుగా 17 ఆవులను రికవర్ చేశారు పోలీసులు రైడ్స్లో భాగంగా. సో ఇవి దొరికినటువంటివి ఇంతవరకే ఉంటే దొరకనివి ఇంకెన్ని వాహనాలు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? సో మాట్లాడదాం. మనతో పాటు ఇదే అంశం గురించి మాట్లాడడానికి విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు కూడా జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు మీరు విజువల్లో చూశారు, ఏమనిపిస్తుంది అంటే మొన్నటికి మొన్న సేమ్ ఇట్లాంటి సిచ్యువేషన్ అరటికాయల గెలలతోటి కనిపించినటువంటి లారీ, ఇప్పుడేమో టమోటాల క్రేట్లతోటి టమోటాలు నింపేసి పుష్ప సీనులాగా అంబులెన్సులాగా ఇదివరకు గంజాయి స్మగ్లింగ్ చేసేవాళ్ళు, ఇప్పుడేమో ఆవుల్ని తరలిస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది విజువల్ చూసిన తర్వాత?
అంటే ఈ స్మగ్లర్స్ ఎవరైతే ఉన్నారో అది గంజాయి కావచ్చు, ఆవులు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, అక్రమ రవాణా చేస్తున్నారు తెలివిగా ఒకటి. రెండోది, దీనికి ఇన్స్పిరేషన్ ఖచ్చితంగా పుష్ప సినిమా దీనికి స్ఫూర్తి అయి ఉండి ఉండవచ్చు. రెండోది, భారతదేశంలో లేదా మన రాష్ట్రాల్లో జంతు సంరక్షణ చట్టాలు ఎన్ని ఉన్నప్పటికీ, దాన్ని పరిరక్షించవలసిన వ్యవస్థ ఎంత ఉన్నప్పటికీ, ఈ స్మగ్లర్స్, అది గంజాయి కావచ్చు, ఆవులు కావచ్చు, ఈ విధంగా కళ్ళు కప్పి స్మగ్లింగ్ చేయటం వెనుక ఈ నేరస్తులు ఆలోచన కూడా కొంత టెక్నాలజికల్గా ఇంప్రూవ్ అయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది.
ఎస్, అంటే ఇక్కడ కఠినమైనటువంటి చట్టాలు ఉన్నప్పటికీ, ఇంప్లిమెంటేషన్ ఉన్నప్పటికీ, అంటే శిక్షలు పడటంలో ఏమైనా ఆలస్యం, జాప్యం ఉందా?
అదే చట్టాలు ఉన్నంత మాత్రాన పరిష్కారాలు కావు సమస్యలు. ఆ చట్టాలు ఒకటి ఇంప్లిమెంట్ చేయాలా, రెండోది ఇటువంటి పాల్పడిన వాడు ఇంకోసారి జీవితంలో పాల్పడకుండా ఉండేటట్టుగా కఠిన శిక్షలు త్వరితగతిన పడటం వల్ల వేరే వాడికి ఒక మెసేజ్ వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. అది ఆవులు కావచ్చు, గంజాయి కావచ్చు, ఏదైనా కావచ్చు. అంటే ఈ అక్రమంగా రవాణా చేయాలన్న ఆలోచన కూడా రావటానికి భయపడే విధంగా ప్రభుత్వం వాళ్ళు శిక్షలు త్వరితగతిన పడితే ఇటువంటి మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటాయి.
అంటే ఇక్కడ హైదరాబాద్ నగర శివారుల్లో చాలా ప్రాంతాల్లో ఇట్లాంటి క్యాటిల్ బేస్ చేసుకొని కొంత వధశాలలు చాలా వరకు ఉన్నాయి. దానికోసం ఈ అక్రమ దందా అనుకోవాలా, లేకుంటే వీళ్ళ స్వార్థం ఏమన్నా బిజినెస్ ఉందా దీని వెనకాల?
అంటే ఇక్కడ ఇది బిజినెస్సే, ఖచ్చితంగా బిజినెస్ కాకుండా ఎట్లా ఉంటుంది? This is a business, అంటే అక్రమం బిజినెస్. రెండోది హైదరాబాద్లో ఈ కంపెనీ ఉంది కాబట్టి ఆ కంపెనీకి తరలిస్తున్నారు, తద్వారా ఆల్కలీ రుద్రారం దగ్గర ఉంది.
అల్ కర్బీరా ఏదో ఉంటుంది ఒకటి.
సో అది ఉండటం వల్ల వీళ్ళు అక్రమంగా ఇటువంటి తరలించడం వల్ల లబ్ధి పొందుతున్నారు.
వాళ్ళు ఫారెన్కి ఎక్స్పోర్ట్ చేయటం
ఎస్, అఫ్ కోర్స్ అది export oriented plant business.
business.
అంటే అది దాన్ని తప్పు పట్టలేము మనం. బిజినెస్ వాళ్ళకు ఉండాల్సిన లైసెన్సులు అన్నీ ఉన్నాయి. అది ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ కంపెనీ రుద్రారం దగ్గర గతంలో కూడా చాలా మంది ఇనీషియల్గా అది కంపెనీ పెట్టినప్పుడు యాజిటేషన్ చేశారు, వద్దన్నారు, రచ్చరచ్చ జరిగింది. ఫైనల్గా వాళ్ళకి పర్మిషన్స్ అప్రూవల్స్ వచ్చినాయి.
కానీ ఇక్కడ భారతదేశంలో బీఫ్ బ్యాన్ ఉంది, బీజేపీ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉంది. మరోవైపు గో సంరక్షణకు సంబంధించినటువంటి దళాలు చాలా వరకు పనిచేస్తున్నాయి, వీటిని రక్షిస్తున్నారు, ఈ అక్రమ తరలింపు నిషేధిస్తున్నారు, పోలీసులు కూడా యాక్ట్ చేస్తున్నారు. కానీ అయినప్పటికీ వీళ్ళు యథేచ్ఛగా చేయటాన్ని ఎట్లా చూడాలి?
అంటే భారతదేశంలో బీజేపీని పక్కన పెడితే గోవులు లేదా ఆవులు అనేది పవిత్రంగా భావించే సంస్కృతి, సాంప్రదాయం, కల్చర్ ఉన్నటువంటి పబ్లిక్ భారతదేశంలో ఉన్నారు. రెండోది
మెజారిటీ పబ్లిక్.
ఇదంతా కూడా వ్యవహారం ఇండియాలో కన్జంప్షన్ కోసం కాదు, అది ఎక్స్పోర్ట్ ఓరియంటేషన్ ప్లాంట్కి అక్కడికి వెళ్తుంది, మొత్తం ఎక్స్పోర్ట్ వెళ్తుంది. మూడోది వీళ్ళు ఏంటంటే ఇది తక్కువ టైంలో ఇటువంటి అక్రమాలు చేయటం వల్ల ఎక్కువ లబ్ధి పొందుతున్నారు. మూడోది ఏంటంటే తెలియకుండా మేనేజ్ చేయగలుగుతున్నారు. ఇన్ని అంశాలకి సొల్యూషన్ రావాలంటే కఠినమైన శిక్షలు పడటం వల్ల ఇంకోరికి స్ట్రాంగ్ మెసేజ్ వెళ్ళాల్సిన అవసరం ఉంది. రెండోది ఏంటంటే గోవుల గురించి చాలా పవిత్రంగానే ఎందుకంటున్నారంటే తిరుమల గోశాలలో ఇన్ని గోవులు చనిపోని అని ఒక వార్త కొంతమంది వెలుగులోకి తీసుకొచ్చినప్పుడు అది నిజమా కాదా పక్కన పెడదాం, అంటే ఎంతో మంది మనోభావాలు దెబ్బతినేటువంటి అంశం మరీ ముఖ్యంగా ఈ గోవుల అక్రమ రవాణా లేదా వధించటం అనేది.
ఎస్,
అంటే అది కూడా అంత పెద్ద ఇష్యూ అయినప్పుడు మరి ఇది అంతకంటే పెద్ద ఇష్యూ కింద మనం చెప్పుకోవచ్చు.
అవి న్యాచురల్ డెత్స్ గా ఉంటేనే మనోభావాలు దెబ్బతినేట్టుగా ఉన్న సిచ్యువేషన్స్ లో
పెద్ద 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 ఇష్యూ అయింది. ఎందుకంటే గోవులను ఆ విధంగా చూసే సంస్కృతి ఉన్న దేశం భారతదేశం కాబట్టి
మరి ఇట్లాంటి సిచ్యువేషన్ ఇంకా ఎందుకు ఇవి జరుగుతున్నాయి ఇంత యథేచ్ఛగా అనేది?
అదే అయినప్పటికీ స్మగ్లర్స్, ఇప్పుడు ఆర్థిక నేరస్తులు, స్మగ్లర్స్ ఆలోచన విధానం అనేది ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా కఠినంగా ఇంప్లిమెంట్ చేయనంతకాలం వీళ్ళ అక్రమాలకి అదుపు ఆజ్ఞ ఉండదు. ఇదే విధంగా మనం మాట్లాడుకున్నట్టయితే ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గంజాయి కోసం సపరేట్ ఫోర్స్, సపరేట్ వ్యవస్థ తీసుకొచ్చారు.
అవును, ఈవెన్ తెలంగాణలో కూడా డ్రగ్స్కి సపరేట్ నార్కోటిక్స్ తీసుకొచ్చారు.
అంటే ఇంకా కఠినంగా ఉండటం కోసం తీసుకొచ్చారు. అట్లానే ఆంధ్రప్రదేశ్లో గంజాయి గురించి తీసుకొచ్చారు. అలానే ఇటువంటి కోసం ఇంకా ప్రత్యేకమైన ఎన్ఫోర్స్మెంట్ వ్యవస్థ ఏమన్నా ఉండవలసిన అవసరం ఉందా? స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ అథారిటీ ఇటువంటి హ్యాండిల్ చేయడం కోసం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
సో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దీని మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం.
ఇటువంటి మళ్ళీ జరగకుండా చూడవలసిన అవసరం ఉంది. దానికి సంబంధించిన వ్యవస్థని పటిష్టం చేయవలసిన అవసరం ఖచ్చితంగా ఉంది.
అంటే ఎక్కడ లోపం కనిపిస్తుంది బాబు గారు? ఎందుకంటే ప్రధానంగా ఇంత జరుగుతున్న చట్టాలు, కేసులు, పోలీసులు రైడ్లు దొరకటాలు, అసలు ఇంత కళ్ళు కప్పి మరీ మొత్తం ప్యాక్ చేసేసి అసలు ఆవుల్ని గాలాడకుండా వాటిని ఒక రకంగా రోధిస్తున్నటువంటి పరిస్థితి, లోపల దానికి ఏమి మాట్లాడలేనటువంటి పరిస్థితి. సో ఎందుకు యథేచ్ఛగా ఇది ఇంత కొనసాగుతుంది?
అంటే వీళ్ళ మోటో ఒకటే ఉంటుంది, అదే ఆవులా మాట్లాడతాయా, ఇబ్బంది పడుతున్నాయా, బాధపడుతున్నాయా, చచ్చిపోతున్నాయా, బతుకుతున్నాయా అనేది వీళ్ళ సంబంధం లే.
వాళ్ళ బిజినెస్ వాళ్ళది.
మనుషుల్లో రాక్షసత్వం ఉన్నంత వరకు, రాక్షస క్రీడ వీళ్ళు చేస్తున్నంత వరకు, వీళ్ళకి అక్రమంగా తక్కువ టైంలో డబ్బు దొరుకుతున్నంత కాలం ఈ చర్యలు వీళ్ళు చేస్తూనే ఉంటారు. ప్రత్యేకమైన ఎన్ఫోర్స్మెంట్ అథారిటీ స్ట్రెంథన్ చేయవలసిన అవసరం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంది.
Thank you sir. So మొత్తం మీద ఈ ఆవులు అట్లాగే క్యాటిల్ అక్రమ రవాణాకి, అక్రమ దందాకి ఫుల్ స్టాప్ పడాలంటే రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఖచ్చితంగా మేల్కోవాలి. ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే అక్రమ దందా ఆగుతుందో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.